సాంప్రదాయిని.
అయ్యి మీ ఎత్త నీకు ఉంగరం పెట్టారా? ఈరోజు ఎట్ట తిరిగి ఉంగరం ఇప్పించుకోవాలి మనం. దా మే పేచి.
ఏం మామ బాగుండవా?
ఆ బాగున్నాంలే కానీ మీ అమ్మని పిలుచు ఫస్ట్.
అమ్మ అంగడి పోయింది మామ.
నీకు పేరు పెట్టినా ఏం పెట్టినాం మేము?
అమ్మ బంగారు ఉంగరం పెట్టినారు మీ అమ్మమ్మ వాళ్ళు అంటా అనింది మామ.
ఏంది మే, నీకేమో బంగారు ఉంగరం పెట్టాలా, మా వాళ్ళకేమో వెండిటి పెడతారు మీరు. ఈయనకి బంగారు ఉంగరం కావాలంటే ఈయనకి అడుగుతున్నాడు.
ఏం పోయి కాత్విక్గా నీకు అప్పుడే బంగారు ఉంగరం కావాలా? సీమంతలే ఉన్నాయా, నీకు అప్పుడే ఉంగరం మించిపోతుందే.
ఏంది మే, ఏంది దబాయిచ్చి మాట్లాడుతున్నావే?
నేను పుట్టి 10-11 ఏళ్ళు అవుతుంది మామ, అప్పుడు బంగారు తక్కువలో ఉనింది.
మే మీరు ఇట్ట చేస్తారని నాకు తెలుసు మే, అందుకే ఆ బుద్ధి మీకు రోల్డ్ గోల్డ్ పెట్టినా నేను ఉంగరము.
రోల్డ్ గోల్డా?
బంగారు దేహం పసుపు గంధం.
చెప్పు ప్రణవి.
మే ప్రేచి రామే, ఈరోజు నా బర్త్డే కదా మే, కూల్ డ్రింక్ తాగుదాం కేక్ కట్ చేసుకొని.
అబ్బా వస్తాలే అమ్మే తల్లి, నేను రెడీ కావాలి కదా, ఎందుకు తొక్కులాడుతానవే? రెడీ వస్తాలే ఉండు.
ఎప్పుడు ఇంతే పమ్మే.
A few moments later.
ఏం డ్రెస్ వేసుకుందాం? ఏంది ఇది ఇంత చిన్నగా అయిపోయింది? ఇది కూడా చిన్నగా అయిపోయింది. ఇదన్నా ఉండాలి తల్లి పెద్దగా. ఉయ్యమ్మ ఏందన్నీ ఇంత చిన్నగా అయిపోయినాయి మామా.
Few inches later.
ఎవరో నా మీద చేతబడి చేస్తున్నారు మామ, భయం వేస్తుంది మామ. రామమ్మ చూడు మామ, కావాలంటే చూడు మామ. ఉయ్యమ్మో ఉయ్యమ్మో మామ భయం వేస్తాను మామ, చెప్పు మామ ప్లీజ్ మామ, ఏమైందో?
నువ్వు చెప్పినట్టు గొడ్డలు తగలామే, నువ్వే పంది తిన్నట్టు తిని పంది మాదిరి దున్నపోతు మాదిరైనా మే, దున్నపోతా.
రే నువ్వు చదువుకోవద్దురా, చదువుకుంటే నా మాదిరి అన్యాయం అయిపోతావురా. ఏ పాటలు పాడుకోవడమో కానీ ఏ డ్యాన్స్ వేసుకోవడమో కానీ, అంతెందుకు పానీపూరి బండి పెట్టుకున్నా బతుక్కుంటారా. చూడరా నాకు ఎట్టయితుందో అన్యాయం.
మే పేచి, ఏంది మే నువ్వు పిల్లోనికి నేర్పించేది?
నువ్వు గమనుడు మామ, నీకేం తెలీదు.
ఎందుకు మేము ఎంతగా బాధపడుతున్నావు?
ఎగ్జామ్లో ఫెయిల్ చేసేసినాడు మామ నన్ను. అన్ని కరెక్ట్గా రాసిన మామ నేను.
బాగా చదువుతావు కదా మే నువ్వు, నిన్నెందుకు ఫెయిల్ చేశాడు మే?
ఆడ క్వశ్చన్ ఏమని అడిగినాడంటే write the answer for following questions అన్నాడు మామ. నా తప్పేముంది మామ, అన్ని ఆన్సర్ ఆన్సర్ అని రాసుకుంటా పోయినా మామ. రుద్దేటోడు బాగా రుద్దలే, నా తప్పేముంది మామ.
మెట్టుతో కొట్టు మే నన్ను. రంగనాథ్,
తలుపు తీసినందుకు ధన్యవాదాలు నాన్నగారు.
రంగనాథ్ ఏమిటి ఈ సమయంలో?
గుండమ్మ కథ చలనచిత్రాన్ని చూడ్డానికి వెళ్ళాను నాన్నగారు.
రంగనాథ్, అసలే పరీక్షల సమయం మర్చిపోయావా రంగనాథ్?
మునుపటి వరకు జరిగిన పరీక్షల్లో నాకు తెలిసిన చలనచిత్రం యొక్క కథలన్నీ రాసేసాను నాన్నగారు.
రేపటి పరీక్షకి ఏ కథ రాయాలో తెలియదు నాన్నగారు నాకు.
నీకు తెలుసు రంగనాథ్,
అందుకే గుండమ్మ కథ చలనచిత్రానికి వెళ్ళా నాన్నగారు. ఈ కథ రేపు రాసిస్తా నాన్నగారు, మీరేం బాధపడకండి.
నువ్వు కలెక్టర్ అవుతావని చెప్పేసి వందలు వందలు ఖర్చు పెట్టి నేను రిక్షాలు తొక్కి నిన్ను కలెక్టర్ చదువు చదివిస్తుంటే నువ్వేంది రంగనాథ్ ఇలా చేశావు?
నాన్నగారు.
శకుంతలా, నీ రంగనాథ్ చూడే.
బా ఆకలేస్తుంది, ఉండు మామకు ఫోన్ చేద్దాం, ఏడున్నాడు. హలో మామా.
చెప్పు ప్రేక్షి.
ఏడున్నావు మామా?
చెన్నూరులో ఉండా.
తొందర రా మామ, ఆకలేస్తుంది.
బిర్యానీ తెచ్చాను పేచి.
A few moments later.
అయ్యి మామ బిర్యానీ తెస్తున్నాడు.
ప్రేచి
మామా
నీకోసం బిర్యానీ తెచ్చా, పోయి పెట్టుకొని వచ్చా ప్లేట్లో ఉండు. నాన్న పేచి ఇదో పట్టు నాన్న బిర్యానీ తిను.
ఉండు మామ. మామ నాకు ఆ బిర్యానీ వద్దు మామ.
ఏమే?
ఆ బిర్యానీ నా డ్రెస్సుకి మ్యాచింగ్ కాలే మామ, నువ్వే తినుకోపో, నాకు వద్దు.
దేవుడా ఇట్టే రాజావు రాత.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం, ఆడదే ఆధారం.